బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చాప్టర్ పన్నెండు పబ్లిక్ సర్వెంట్ల ద్వారా లేదా వారికి సంబంధించిన నేరాలు అధ్యాయం పన్నెండుపై మా సమగ్ర గైడ్కు స్వాగతం. పబ్లిక్ సర్వెంట్ల ద్వారా లేదా వారికి సంబంధించిన నేరాలు. ఈ అధ్యాయంలో మనము ప్రభుత్వ ఉద్యోగులు చేసే వివిధ నేరాలను అలాగే సంబంధిత చట్టపరమైన పరిణామాలను పరిశీలిద్దాము. చట్టబద్ధమైన ఆదేశాలకు అవిధేయత సెక్షన్ నూట తొంభై ఎనిమిది. ప్రభుత్వ ఉద్యోగులు చట్టాన్ని ఖచ్చితంగా పాటించాలన్నారు. ప్రభుత్వోద్యోగి ఏదైనా చట్టబద్ధమైన ఆదేశాలను ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘిస్తే, ఏదైనా వ్యక్తికి హాని కలిగించే ఉద్దేశ్యంతో లేదా అది ఎవరికైనా హాని కలిగించే అవకాశం ఉందనే ఉద్దేశ్యంతో వారు తీవ్రమైన నేరానికి పాల్పడుతున్నారు. ఈ ఉల్లంఘన ఒక సంవత్సరం వరకు సాధారణ జైలు శిక్ష, జరిమానా లేదా రెండింటికి దారితీయవచ్చు. ఉదాహరణకు, ఒక ప్రభుత్వ అధికారి కోర్టు డిక్రీని అమలు చేయడంలో విఫలమైతే ఇది లబ్ధిదారుడికి హాని కలిగిస్తుందని తెలిసి వారు ఈ సెక్షన్ ప్రకారం నేరానికి పాల్పడ్డారు. పరిశోధనలలో అవిధేయత సెక్షన్ నూట తొంభై తొమ్మిది. విచారణ సమయంలో చట్టపరమైన విధానాలను ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించిన ప్రభుత్వ సేవకుడు కఠిన శిక్షకు లోబడి ఉంటాడు. దర్యాప్తు కోసం వ్యక్తులను పిలిపించేటప్పుడు సరైన ప్రోటోకాల్ను అనుసరించడంలో విఫలమవడం లేదా నిర్దిష్ట నేరాలకు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయడంలో నిర్లక్ష్యం చేయడం వంటివి ఇందులో ఉన్నాయి. అటువంటి ఉల్లంఘనలకు జరిమానాతో పాటు ఆరు నెలల నుండి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. ఆసుపత్రి అధికారుల ఉల్లంఘన సెక్షన్ రెండు వందలు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత రెండు సున్నా రెండు మూడులోని నిర్దిష్ట నిబంధనలను ఉల్లంఘించే ఏదైనా ఆసుపత్రి ఇన్ఛార్జ్, అది పబ్లిక్ లేదా ప్రైవేట్ అయినా, తీవ్రమైన జరిమానాలను ఎదుర్కొంటారు. ఇందులో ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష, జరిమానాలు లేదా రెండు ఉంటాయి. పత్రాల తప్పు తయారీ లేదా అనువాదం సెక్షన్ రెండు వందల ఒకటి. అధికారిక డాక్యుమెంటేషన్లో ఖచ్చితత్వం చాలా ముఖ్యమైనది. పత్రాలను తయారు చేయడం లేదా అనువదించడంపై అభియోగాలు మోపబడిన పబ్లిక్ సర్వెంట్ ఉద్దేశపూర్వకంగా గాయం కలిగించే అవకాశముందని తెలిసి తప్పు పనిని తయారు చేస్తే మూడేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానాలు లేదా రెండింటితో శిక్షించబడతారు. వ్యాపారంలో పాల్గొనడం సెక్షన్ రెండు వందల రెండు. ప్రభుత్వ సేవకులు తరచుగా ఆసక్తి సంఘర్షణలను నివారించడానికి వాణిజ్యంలో పాల్గొనకుండా నిషేధించబడతారు. చట్టబద్ధంగా కట్టుబడి ఉండకపోయినా ప్రభుత్వ సేవకుడు వ్యాపారంలో నిమగ్నమైతే వారు ఒక సంవత్సరం వరకు సాధారణ జైలు శిక్ష, జరిమానాలు రెండు లేదా సమాజ సేవను ఎదుర్కోవచ్చు. అక్రమ ఆస్తి కొనుగోలు సెక్షన్ రెండు వందల మూడు. ప్రభుత్వ సేవకులు నిర్దిష్ట ఆస్తులను కొనుగోలు చేయడం లేదా బిడ్డింగ్ చేయకుండా కూడా పరిమితం చేయబడ్డారు. వారు ఈ నిషేధాన్ని ఉల్లంఘిస్తే వారి పేరుతో, మరొకరి పేరుతో లేదా ఇతరులతో సంయుక్తంగా వారు రెండు సంవత్సరాల వరకు సాధారణ జైలు శిక్ష, జరిమానాలు లేదా రెండు మరియు సంపాదించిన ఏదైనా ఆస్తి జప్తు చేయబడుతుంది. పబ్లిక్ ఆఫీస్లో ఉన్నట్లు నటిస్తూ సెక్షన్ రెండు వందల నాలుగు. ప్రభుత్వ సేవకుడిలా నటించడం ఘోరమైన నేరం. ఎవరైనా పబ్లిక్ ఆఫీస్లో ఉన్నట్లు నటిస్తే లేదా మరొక ప్రభుత్వ సేవకుని తప్పుడు పాత్రలో అలాంటి పాత్రను నిర్వహించడం ద్వారా ఆరు నెలల నుండి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానాలను ఎదుర్కొంటారు. పబ్లిక్ సర్వెంట్ల వేషధారణ సెక్షన్ రెండు వందల ఐదు. చివరగా ప్రభుత్వోద్యోగులు ఉపయోగించే టోకెన్లను ధరించడం లేదా వారు ఆ తరగతికి చెందినవారనే ఉద్దేశ్యంతో లేదా జ్ఞానంతో వారు ఉపయోగించే టోకెన్లను ధరించడం మూడు నెలల వరకు జైలు శిక్ష, ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు విధించవచ్చు. ముగింపులో భారతీయ నాగరిక్ సురక్షా సంహిత యొక్క పన్నెండవ అధ్యాయం తమ స్థానాలను దుర్వినియోగం చేసే లేదా చట్టపరమైన ప్రోటోకాళ్లను ఉల్లంఘించే ప్రభుత్వోద్యోగులకు కఠినమైన జరిమానాలను వివరిస్తుంది. ప్రభుత్వ సేవకులు అత్యున్నత ప్రవర్తనా ప్రమాణాలకు కట్టుబడి ఉండేలా ప్రజాసేవల్లో సమగ్రతను మరియు నమ్మకాన్ని కాపాడుకోవడంలో ఈ చట్టాలు కీలకమైనవి. మరింత వివరణ, ఉదాహరణల కోసం info nine cyber media తో కూడి ఉండండి. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.